చలో బ్యాంకాక్ వయా డ్రెస్ సర్కిల్. ఈసారి కూడా డ్రెస్ సర్కిల్ వారు దసరావళి సంబరాల్లో భాగంగా ఫారెన్ ట్రిప్ తెచ్చేశారు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై బంపర్ డ్రాలో బ్యాంకాక్ ట్రిప్ తో పాటు మరెన్నో విలువైన బహుమతులు. అంతేకాకుండా ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ మరియు అదిరిపోయే పండగ డిస్కౌంట్లు. రెండు గరిమా ప్రింటెడ్ శారీస్ 400 రూపాయలకి, రెండు కేరళ ప్రింటెడ్ శారీస్ 600 రూపాయలకి, రెండు మల్మల్ కాటన్ శారీస్ 750 రూపాయలకి, మూడు ప్యాంట్ సూట్స్ 1299 రూపాయలకి, రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 799 రూపాయలకి, మూడు లేడీస్ కుర్తీస్ 555 రూపాయలకి, రెండు బాయ్ షర్ట్స్ 599, మూడు బాయ్స్ టీ షర్ట్స్ 515 రూపాయలకి, ఐదు గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలకి, నాలుగు మెన్స్ షర్ట్స్ 1000 రూపాయలకి, మూడు మెన్స్ టీ షర్ట్స్ 599 రూపాయలకి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఆఫర్స్. ఇంకెందుకు ఆలస్యం? షాపింగ్ చెయ్యండి, ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్స్ కూడా పొందండి. Dress circle shopping mall, Nartaki centre, Nellore.